కల్కి సినిమా వెయ్యి కోట్లు వసూలతో అభిమానులు సంబరాలు. ప్రభాస్ నటించిన కల్కి సినిమా వెయ్యి కోట్లు వసూలపై కోనసీమ జిల్లా అమలాపురంలో అభిమానులు సంబరాలు చేసుకున్నారు. భారీ కేక్ కట్ చేసి బాణాసంచా కాల్చారు. ఈ వేడుకల్లో మాజీ ఎమ్మెల్సీ చైతన్యరాజు, మంతెన రవిరాజు, ఏడిద శ్రీను అధిక సంఖ్యలో ప్రభాస్ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషం. Pan India star, world wide star అయిన సందర్భంగా కల్కి టూ ఎయిట్ నైన్ చాలా స్పీడ్ ఉన్నారు. టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఈ రోజున A D after the death of Christ ఈ రోజున వెయ్యి కోట్లు క్రాస్ అయ్యి ఇంకా ముందుకు పరిగెడుతున్న సందర్భంగా ఈ రోజున ప్రభాస్ చిరంజీవి ప్రభాస్ సినిమా రెండో మూవీ బాహుబలి తర్వాత, అలాగే కల్కి టూ కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఎందుకంటే బాహుబలి వన్కి టూకి ఎలా ఉందో అలాగే దీనికి కూడా డబుల్ త్రిబుల్ రేంజ్ అవ్వాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, ప్రత్యేకించి ప్రభా ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ కూడా నేను ప్రత్యేకించి నేను అభినందనలు, ఆశీర్వచనం తెలియజేస్తున్నాను. ఒకసారి మీరు ఒకసారి రే మీ దగ్గరికి వస్తా.
కూడా నా హృదయపూర్వక అభినందనలు. చాలా శుభదినం, ఎందుకంటే ఇలాంటి సినిమాలు రావడం వల్లే సినిమా పరిశ్రమ ఇంకా బతుకుతుందని చెప్పి చెప్పొచ్చు. అలాగే గతంలో బాహుబలి సినిమా కూడా వెయ్యి కోట్లు వచ్చింది, మళ్ళీ ఈ చిత్రం కూడా వెయ్యి కోట్లు రావడం శుభపరిణామం. ఆ రోజు చిరంజీవి గారు, కళ్యాణ్ గారు కూడా ఈ చిత్రాన్ని చూసి చాలా అభినందించడం జరిగింది. ఎప్పుడు కూడా మా మెగా ఫ్యామిలీ, మెగా కుటుంబం కూడా సినిమా పరిశ్రమ బాగుండాలి, అన్ని సినిమాలు హిట్ అవ్వాలని కోరికే కుటుంబం మెగా కుటుంబం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తుంటూ ఈ చిత్రం ఇంకా ఘన విజయం సాధించి ఇంకా కలెక్షన్ బలంగా రావాలని ఈ చిల్లాజీ డిస్ట్రిబ్యూట్ చేసిన మా రాజుగారికి ఇంకా మంచి డబ్బులు రావాలని, ఇంకా ఇలాంటి సినిమాలు వచ్చి పరిశ్రమ బతకాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రభాస్ అభిమానులందరికీ కూడా.
జననీ దీక్ష.